తరి సాంబార్ సింపల్గేదు అంతా నోడ్క అదూ మంగళూరు స్టైల నాలుగు కిటి మేము చిక్కు గాద్రదు అర్ధ ఈరుళి తగ్గించి ఎలా వాష్ మిట్కీ ఆమె స్వల్ప బెల్ కలర్ ఆరెంజ్ కలర బా బె తినీ ఎరసలుష్టి నీటి వాష్ మన నీట వాష్ మా చూటే వాష్ అదే కుక్కర్ తారీ జ మిక్స్ తరకారి జ అదే కుక్కరే ఎలా సేది ఒం విసి కుక్కర్ వన్సి ఉంది అదే

టేస్ట్ ఇది అంటే కబ్బప్ప జాస్తి టేస్ట్ స్దానికి కవ జీ స్వల్ప ఫ్లేక స్పూన్ అసలు ఫ్ బరంట అందుకు కుక్కర్ ముచ్చు మార भी신 टुडे आफ्टर मैं मसाला पेकड आइटम्स बना रहा हूं। ಸ್ವಲ್ಪ ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಅದನ್ನ ಹಾಕಿ. ಒಂದೆರಡು ಸ್ವಲ್ಪ ಚಿಕ್ಕ ಗಾತ್ರದ மிளಂခြಾನ. ಒಂದೆರಡು स्पून ಧನಿಯಾ ಬೀಜ, ಒಂದ 10 ಮೆಣಸಿನಕಾಯಿ, ಮೆಣಸು, ಸ್ವಲ್ಪ ಬೆಂಬಲ್ಲಿ, ಸ್ವಲ್ಪ ಮೆಂತ್ಯ, 1/2 स्पून ಜೀರಿಗೆ, 1 स्पून 1/2 स्पून సేవ ఒం స్పూన్ జీ స్వల్ప అరిశిణ స్వల్ప పెప్పర్ నొత్ పెప్పర్ హి ఖారే స్వల్ప తెంగకాయ హిదా స్వల్ప ఈ మసాలా స్వల్ప ఫ్రై మెన్నే మసాల స్వల్ప తి స్వల్ప కొబ్బరి ఎన్నె హాక్తీ నేను బెండ్రెడ్ యాజ్ మాత్రు బాడీ మెండ్ సంగీరు ఫస్ట్ నన్ను కొబ్బరి ఎన్నె తిస్ట్ స్వల్ప మెణు హాకు మెంసీ మెంట్స్

嗯。嗯 이렇게. <shriek> உக்கொரு பவுட்ருன உட்கொள்ள கரம் மசாலா மசாலுக்கு அஸ்ட் கொப்பிட்டு நான் சாம்பார் ஒப்பிட்டு What Thank you.

சமெல் ஆகும் அல்ல கேட்ட கதிணி நீர் முச்சு முடிச்சு அது டேஸ்ட்டு చాలి ఇష్టం